సువాసన వస్తా ఉంటుందో, ఆ యొక్క పుష్పం మీద సువాసన వస్తా ఉంటుందో, ఈ సువాసన మీదకు వస్తున్నది ఎవరంటే ఒక తేనెటీగ. ఆమె తేనెటీగ తిన్నగా వాటి హృదయము నుండి తేనెను పొందుతున్నారు పొందుతుంది. అంటే అందులో ఒక రసమైన ఒక రసం ఉంటదంట ఆ పుష్పంలో. అది ఎవరికి తెలుసు అంటే ఒక తేనెటీగకే తెలుసు అది. ఆమె నేరుగా ఆ పుష్పం కాడుకు వస్తుంది. హల్లెలూయా. ఆ దావని దావను పోయే వాళ్ళు వాసన చూసి పోవాల్సిందే గాని, కానీ అందులో ఉన్న రసాన్ని మాత్రం కనగనుక్కోలేరు. కనగనుకునేది ఎవరంటే ఒక తేనెటీగ. అందుకే దాని పేరు తేనె తీగ. ఈరోజు నిన్ను కూడా ఏమంటారు? ఒక ఇంటికి పోయావంటే ఆ దేవుడు బిడ్డ అంటే తేనె తీగ, తేనె దేవుడు అయి ఉన్నది, ఏగా నువ్వు అయి ఉండవు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు నిజంగా ఆ తేనె తీగవే కానీ అయితే నువ్వు పరిగెత్తుకుంటూ వస్తావంట పుష్పము కాడికి. హల్లెలూయా. వచ్చి ఆటోమేటిక్ వచ్చి వాలిపోతావు. ఇచ్చినాను మీ ఫోన్లు కూడా. నేరుగా పుష్పం మీద వచ్చి వాలిపోద్ది. అది గమ్ముగా ఉండదు. అది ప్రార్థన చేస్తుంది, పాటలు పాడుతుంది, ఇంకా ఏదైనా సాక్ష్యాలు అంటే చెప్పుకుంటది, ఇంకా దేవుడు చేసిన మేలు ఇంకా ఏదంటే అందరికి అక్కడ పంచుకుంటది. ఆ తేనెటీగ అంటే ఆ రసాన్ని తీసుకుంటూ అందరికి పంచుకుంటూ మళ్ళీ రసాన్ని ఎత్తుకొని. ఆమేన్. నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే, నిజమైన క్రైస్తవురాలు అయితే, నిజమైన ఒక తేనెటీగ అయితే అలాగ చూపిస్తావంట అందరికీ సువాసన. ఆమేన్. హల్లెలూయా. ఆ వాటి హృదయం నుండి తేనెను పొందుతుంది. వాడు ప్రయాసపడి లో.